రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే పరీక్షా పే చర్చా కార్యక్రమం వీక్షించేందుకు ఆసక్తిగా ఉందని జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అంటున్నారు. గత తొమ్మిదేళ్లుగా సాగుతున్న ఈ చర్చా కార్యక్రమం విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుతోందని చెబుతున్నారు. పరీక్షల సమయంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడంపై ప్రధానిస్తున్న సూచనలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పరీక్షా పే చర్చ గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని పిల్లలకు తప్పకుండా లైవ్ పెట్టేసి చూపిస్తాము. దానికి తల్లిదండ్రులను కూడా ఆహ్వానిస్తాము. ఆ కార్యక్రమంలో పిల్లలు ఆ కార్యక్రమంలో వారు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలు ఏవైతున్నాయో వాటన్నిటి ద్వారా పిల్లల్లో చక్కటి ప్రేరణ, అట్లాగే ఆత్మవిశ్వాసం లభించి వాళ్ళు భయం అనేది లేకుండా పరీక్షల్ని రాస్తున్నారు. అట్లా ఒక రెండు మూడు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతున్నది మా పాఠశాలలో. దీని ద్వారా పిల్లలకు చక్కటి అలవాట్లు, పద్ధతులు, విషయాలు అనేటివి కొత్త కొత్తగా తెలుసుకోగలిగినారు. వీటి మూలంగా పిల్లల లోపల కూడా మేము పరివర్తన చూసాం, మార్పు చూసాము. గతంలో పరీక్షలు అనగానే వాళ్ళు చాలా భయపడేవారు. కానీ కార్యక్రమాన్ని తెలుగులో కూడా మళ్ళీ ట్రాన్స్లేట్ అయిన తర్వాత, చూపించిన తర్వాత ఇంకింత దగ్గరగా వాళ్ళు అనేక విషయాలు నేర్చుకున్నారు.
మేము ప్రతి సంవత్సరం ఈ పరీక్ష పే చర్చ మా పాఠశాలలో స్క్రీన్ మీద ప్రతి విద్యార్థులకు చూపిస్తారు. దానివల్ల మాకు పరీక్షలు అంటే భయం పోతుందని అని పరీక్ష పే చర్చ అని స్ఫూర్తిగా తీసుకొని బాగా చదువుతాను.
పరీక్షా పే చర్చ కార్యక్రమం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్వహిస్తున్నారు. మాకు ఎంతో ఉపయోగపడుతుంది. మేము కూడా పోయినసారి పరీక్షా పే చర్చ కార్యక్రమం చూసాము. మాకు చాలా అద్భుతంగా అనిపించింది. మేము కూడా ఇప్పుడు పదవ తరగతి చదువుతున్నాము. మాకు ఎంతో ఉపయోగపడుతుంది. రేపు జరగబోయే పరీక్ష పే పరీక్షా పే చర్చ కార్యక్రమం కోసం మేము చాలా ఉత్సాహంగా ఉన్నాము. ఎలా చదువుకోవాలో చెప్తున్నారు, చదువుకుంటున్నాం మేము కూడా.